రేణిగుంట పంచాయతీ కార్యాలయంలో నిర్వహిస్తున్న ఉచిత హోమియోపతి వైద్య శిబిరాన్ని ప్రజలు వినియోగించుకోవాలని వార్డు సభ్యులు ఎంజీ రాజేష్ రెడ్డి తెలిపారు. ప్రజల సౌకర్యార్థం రేణిగుంట పంచాయతీ కార్యాలయంలో ప్రతి నెలా పదహైదు రోజులకోసారి ఉచిత హోమియోపతి వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నట్లు గురువారం వార్డు సభ్యులు రాజేష్ రెడ్డి తెలిపారు. ఈ అవకాశాన్ని గ్రామీణ ప్రజలు వినియోగించుకోవాలని కోరారు. కీళ్లు, కండరాల నొప్పులు, జీవనశైలి రుగ్మతలు, మానసిక వ్యాధులు, చర్మ వ్యాధులు, థైరాయిడ్ వల్ల వచ్చే సమస్యలు, రక్తహీనత వ్యాధులు, స్త్రీలకు సంబంధించిన వ్యాధులు, దీర్ఘకాలిక మూత్ర సంబంధిత సమస్యలు, చిన్నపిల్లలకు సంబంధించిన సమస్యలు, శ్వాసకోశ వ్యాధులు, జీర్ణకోశ వ్యాధులు, నరాల జబ్బులు, మధుమేహం మరియు బీపీ సమస్యలకు వ్యాధులకు వైద్య సేవలు డాక్టర్లు అందిస్తూ ఉచితంగా మందులు పంపిణీ చేస్తారని తెలియజేశారు.
గత నాలుగైదు నెలలుగా మన రేణిగుంట పంచాయతీ ఆవరణంలో సెంట్రల్ గవర్నమెంట్ రీసెర్చ్ హోమియోపతి వారి ఆధ్వర్యంలో ఉచిత హోమియోపతి వైద్యం నిర్వహిస్తున్నాము. నాలుగైదు నెలలుగా చాలామంది పేషెంట్స్ వచ్చి చూపించుకుంటున్నారు. వాళ్ళకి అన్నీ కూడా ఉచితంగానే అందజేస్తున్నాము. ఇప్పుడు వచ్చిన పేషెంట్స్ ఏం చెప్తున్నారంటే, మాకు రికవరీ అవుతూ ఉంది, బాగుంది, మేము గతంలో తీసుకున్న ట్రీట్మెంట్ కంటే ఈ ట్రీట్మెంట్ బాగుంది అనేసి చెప్పడం నాకు చాలా సంతోషం వేస్తుంది. అదేవిధంగా ఈ ఈ ట్రీట్ ఈ క్యాంపు వన్ ఇయర్ కంటిన్యూగా ఉంటుంది. ప్రజలు దీన్ని యూజ్ చేసుకొని ఫర్దర్గా వాళ్ళు ఇస్తున్న మెడిసిన్స్ వాడుతూ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది.